బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రేబాల గ్రామంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తనయుడు, వైసీపీ కోవూరు నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు యువ నాయకులు చిరమన సురేష్ ఆధ్వర్యంలో ఆశాదీప్ అనాథాశ్రమంలో అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండలాధ్యక్షులు చెర్లో సతీష్ రెడ్డి, కౌన్సిలర్లు షకీలా బేగం, సత్యనారాయణ, వైసీపీ నాయకులు డాక్టర్ అల్లాబక్షు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం అనాథాశ్రమం నిర్వాహకులు శేషాద్రికి నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వృద్ధుల అనాథాశ్రమంలో నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. పేదలకు మంచి చేయాలనే ఉద్దేశంతో నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ను తన తండ్రి ద్వారా ఏర్పాటు చేయించి ఎంతో మందికి అండగా నిలిచారన్నారు. ఇటువంటి మంచి మనస్సున్న రజత్ రెడ్డి రాబోయే రోజుల్లో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. భగవంతుని ఆశీస్సులు ఆయనపై ఎల్లవేళలా ఉండాలని కోరారు. ఇటువంటి జన్మదిన వేడుకలు ఆయన మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిరమన అనిల్ బాబు, ఇంద్రుపల్లి భానుప్రకాష్, షేక్ హైదర్బాషా, సీతయ్య, రియాజ్, బండి సురేష్, శేషాద్రి, అనాథాశ్రమం వార్డెన్ ఏడుకొండలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కోవూరు నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షుడు నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మా రేబాల గ్రామంలో వృద్ధాశ్రమంలో వాళ్ళకి రైసు, కూరగాయలు, మన నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ఆయన నిత్య నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. కోవూరు నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు శ్రీ రజత్ కుమార్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రేబాల గ్రామంలో నిత్యావసర సరుకులు, కూరగాయలు అనాథాశ్రమంలో పంచడం జరిగింది. ఆయనకు వైసీపీ ప్రజలందరి తరపున, నా తరపున, మా కౌన్సిల్ అందరి తరపున శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం.
ఎవ్వరు లేరు ఇప్పుడు మా రేబాల్లో మా రేబాల్లో మా సెక్రటరీకి ఇచ్చాము.
ఈరోజు మన యువజన విభాగ అధ్యక్షుడు నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా మన రేబాల
ఎక్కడైనా సెక్రటరీకి ఇస్తే సెక్రటరీలు ఆమోదించి వాళ్ళు ఎంపీడీఓ పంపిస్తారు. ఎవరు నాకు ఇప్పుడు ఎవరు చెప్పాలి?
సురేష్.
అది చిరమన సురేష్ గారి ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు వృద్ధాశ్రమంలో ఇవ్వడం జరిగింది.
రాములు సెక్రటరీకి ఇచ్చాము, రామ్మోహన్ సెక్రటరీకి ఇచ్చాము, ఈరోజు రేబాల రేబాల సెక్రటరీకి ఇచ్చాము.
మన రజత్ కుమార్ గారు ఎన్నో ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ మన సురేష్ గారు ఆయనకి తోచిన విధంగా కార్యక్రమం జ జరిపించడం జరిగింది.
ఎవరు నా నియోజకవర్గంలో నాకు ఎవరు ఆమో వేరే వాళ్ళు మీకు ఇస్తే మీ కాడి నుంచి మీరు మీరు తెలపాలి, మీరు సంతైతే తీసేయాలి. మీకు ఇచ్చేస్తే మీరు ఆ నుంచి ఆ నుంచి మీరు ఎంపీడీఓ పంపిస్తారు.
Yeah.